హాయ్ ఫ్రెండ్స్, మీ మెదడుకు తికమక పెట్టే మ్యాథ్స్ పజిల్ చెప్పబోతున్నాను. మీరు ఎంతమంది మ్యాథ్స్ మేధావులు ఉన్నారో తెలుస్తుంది. ఒక ప్రశ్న చెప్తానండి. ముగ్గురు అక్కా చెల్లెలు ఉన్నారు. ఆ అక్కా చెల్లెలు పెళ్ళిళ్ళు చేసుకుని అత్తగారింటికి వెళ్ళిపోయారు. అయితే ఒకరోజు అందరూ కలిసి పండక్కి, పెద్ద పండక్కి వాళ్ళ అమ్మగారింటికి వచ్చారు. వాళ్ళ అమ్మగారు ఏం చేశారంటే వాళ్ళ కోసము మంచి చీరలు, చాలా చీరలు కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టారు, ఒక గదిలో పెట్టారు. ఆ గదిలో పెట్టిన తర్వాత పెద్ద కూతురు ఏం చేసిందంటే ఆ గదిలోకి వెళ్ళింది. గదిలోకి వెళ్ళి ఆ చీరను చూసి ఆ చీరను ఏం చేసిందంటే ఆమె మూడు భాగాలు చేసింది. మూడు భాగాలు చేసి ఆ మూడు భాగాల్లో మూడు భాగాలు చేసిన తర్వాత ఒక చీర మిగిలింది. ఆ చీర పక్కన పెట్టి ఏం చేసిందంటే ఆమె ఆ మూడు భాగాలు చేసిన తర్వాత రెండు భాగాలు పక్కన పెట్టి ఒక భాగం ఆమె తీసుకుంది. ఆ భాగంతో పాటు ఆ మిగిలిన చీర కూడా ఆమె తీసుకుని బయటకు వచ్చేసి మళ్ళీ గది తాళం పెట్టేసి వచ్చేసింది. మళ్ళీ రెండవ కూతురు కూడా లోపల గదిలోకి వెళ్ళింది. గదిలోకి వెళ్ళి ఆమె కూడా ఏం చేసిందంటే ఆమెకు తెలియదు, మొదటి పెద్ద కూతురు తీసుకున్న సంగతి తెలియదు కాబట్టి మళ్ళీ రెండో కూతురు ఏం చేసిందంటే లోపలికి వెళ్ళి మళ్ళీ ఎక్కడున్న చీరలు అంటే ముగ్గురు కావాలి కాబట్టి మూడు సమాన భాగాలు చేసింది ఆమె. సమాన భాగాలు చేసి ఒక్క చీర మిగిలిపోయింది. ఆ చీర మిగిలిన చీర ఆమె తీసుకున్నది. అదే కాకుండా మూడు భాగాలు చేసిన తర్వాత ఒక్క భాగం ఆమె తీసుకొని ఆ మిగతా రెండు భాగాలు పెట్టేసి ఆమె మళ్ళీ తలుపేసి బయటకు వచ్చేసింది. ఈసారి మళ్ళీ మూడో కూతురు కూడా లోపలికి వెళ్ళింది. ఆమెకు కూడా తెలియదు మొదట ఇద్దరు కూతురు లోపలికి వచ్చిన సంగతి. ఆమె ఏం చేసింది, మళ్ళీ మూడో అమ్మాయి కూడా మళ్ళీ లోపలికి వెళ్ళి అక్కడున్న చీరని మూడు భాగాలు చేసింది. ఒక చీర మిగిలిపోయింది. ఆ ఒక్క మిగిలిన చీర ఆమె తీసుకుంది. దాంతోపాటు మూడు భాగాలు చేసింది కదా, రెండు భాగాలు పెట్టేసి ఒక భాగం ఆ చీరలో కూడా ఆమె తీసేసుకొని ఆమె బయటకు వచ్చేసింది, తలిపేసింది. ఆ తర్వాత వాళ్ళ అమ్మ వెళ్ళింది లాస్ట్లో, ఒరే చీరలు తెచ్చాం కదా ముగ్గురు పంచాలి కూతుళ్ళకి అని చెప్పి. అప్పుడు వాళ్ళ అమ్మ వెళ్ళి లోపల చూసేసరికి చాలా చీరలు తగ్గి ఉన్నాయి. ఇదేంద్రా నేను చాలా చీరలు తెచ్చాను కదా తగ్గిపోయాయి, సరేలే వాళ్ళు తీసుకుంటారులే అని అక్కడ ఉన్న చీరలు తీసుకొచ్చి మళ్ళీ మూడు భాగాలు చేసింది ఆమె. ఇప్పుడు ఆమె మూడు భాగాలు చేసింది అమ్మ. అయితే అక్కడ ఏం ఒక్క చీర కూడా మిగలలేదు. ఆ మూడు భాగాలు చేసిన తర్వాత ఒక్కొక్క భాగాన్ని ముగ్గురు కూతులకు ఇచ్చేసింది. అందరికీ సమానం జరిపాయి. అంటే ఇక్కడ ఎక్కడ చీర మిగలలేదు. అయితే మీకు ప్రశ్న ఏంటంటే, ఫస్ట్ మొట్టమొదట అంటే పెద్ద కూతురు లోపల పోకముందు వాళ్ళమ్మ మొత్తం లోపల ఎన్ని చీరలు పెట్టింది? ఇది ప్రశ్న. మీ సరైన జవాబుని కామెంట్ బాక్స్లో రాయండి. లేదా నా వాట్సాప్ నంబర్ 9182929797కి మెసేజ్ పెట్టండి. మీకు ఒకవేళ మీకు జవాబు తెలియకపోయినా కూడా డిస్క్రిప్షన్లో జవాబు పెడతాను. మీరు సరైన జవాబును చెక్ చేసుకోండి. మీరు ఎంతమంది మ్యాథ్స్ మేధావులు ఉన్నారో. Okay friends, all the best. Me CHASRI CHAGANAM Srinivasulu.